ఏమ్మా?
అయ్యో.
ఏమిరా?
ఏమ్మా?
నేను చెప్పిన మాట ఏంది?
ఏమే?
నువ్వు వింటాండవా? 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 వింటాడు. ఏయ్, పిలుచుకోదాను ఇంట్లో. దండము అత్తమ్మ నీకు.
దండము మేనత్త నీకు దండము. దండము.
కోడలా గౌరీదేవి.
అత్తమ్మా.
చూడు, మీ మామగారు మాట వినలేదు, అది నా మాట కూడా వినలేదు.
ఎందుకు వింటుంది అది? ఎందుకంటే దాని మొగిని బిర్రు. దాని మొగిని బిర్రు.
చూడు, దాన్ని మొగుడు ఎక్కిరిచ్చేది.
ఏయ్, నువ్వు ఇటుకురా తోడుకోడాలి. ఇగుసా.
హై.
చూడు, నీ కొడుకమ్మ నువ్వు దండించుకో.
ఆడదాన్ని అనుకుంటే కాదు మా మగోడు పోయేది. నువ్వు అడుగు నా సాడు పోయినా అని పెళ్ళాం.
నీ అమ్మని దొంగ అంటాడమ్మా. ఇంకా ఇంకో గేటు పట్టు.
తగిలినా ప్రాణేశ్వర.
ఏయ్, ఫోన్ నెంబర్ అట్లే.
ఏమ్మా? పుట్టుకోవచ్చు ఎట్లే? అమ్మని గోరీ చేయండి.
అత్తమ్మా, వానికి ఒకటే ఉండేది.
ఆ. కోడలా.
ఏమి ఇక్కడ ఇంట్లో గలాట?
ఇది మన కోడలు చిన్నమ్మ. మీ మామగారు మాట వినలేదు.
ఏయ్, నీ మొగునికి నా బూట్లు పాలిష్ చేయమని ఇంకా నేను అమెరికాకి వెళ్తా అండా ఇప్పుడు.
ఏమ్మా?
ఆ అమ్మకి కాదురా కష్టాలు, నీకు వచ్చినాయి.
ఆ?
దీంతోనే తుడిసే ప్రాణేశ్వర.
భరత్ మేమని దెంగతానాడా? చుట్టా.
అయ్యమ్మ లా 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 లా.
ఏ ఎమ్మలా అట్లేనా? ఓ ఎమ్మలాలా చుట్టా.
పాత పంచి ఒకటే.
నా కొడుకు బిడ్డ, ఎట్లా మీ అమ్మని ఎంతమంది దొంగ పుడుతురా? ఎట్లా ఎట్లా నువ్వు పుట్టింది? లక్ష్మా! నీ మగం చూడుతురా, మా వంగిచిమిలో పుట్టాల్స్తున్నాడు కాదురా. అమ్మా నాయనా, దీని భూమి లేక మన కొంపకొచ్చింది మన ఇంటే. ఇదే రావిడమ్మా. మన భర్త కూడా మీద పని చూడండి స్వామి.
బతికా బతికా ఉండాలరా, బతికా ఉండాలరా.
చెప్పు బెరింది.
ఒకడన్నా దాకపోయినా నా బట్టలు అందరూ బతికే ఉండారమ్మా.
నువ్వు చచ్చేదే ముంటా మా మీద పడతావా?
నేను అందరినీ కాపాడుతా అంటే నన్ను
ముందుగానే గట్టిగారు చేస్తావు రాకనా.
అమ్మా.
అక్కగారు
ఆహా తోడుకోడాలా
తోడికోడాలా తోసైటి పరక దూరపొత్తేమి
బావా బావా బంగారు పరక మల్లెప్పుడు వస్తావా?
మళ్ళీ ఎప్పుడొస్తావే, నీవు మళ్ళీ ఎప్పుడొస్తావే?
చూడండి అక్క, నేను మా ఇంటికి వచ్చి మా అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు తోచినా బంగారు, చిరిగినా బంగారే.
అక్కగారు
అమ్మా సెంచులాకు తిని పంచన కూర్చుడు గురువారొత్తుడు గురుగాకు ఏమి చేతునే ఎర్రబద్దాక ఎవరికి పిలిమే గురుగాక.
నేను
నేను చెంచులాకు తిని పంచన కూర్చుడు గురువారొత్తుడు గురుగాకు ఏమి చేతునే ఎర్రబద్దాక ఎవరికి పిలిమే గురుగాక. ఏమమ్మా కదా నా బంగారు తోడుకోడాలి కదా.
అక్కగారు అవును తల్లి,
చూడవే, నువ్వు అత్త చెప్పినా ఏం లేదంట, మామ చెప్పినా ఏం లేదంట, నీకు పేరు తీసేయమంటా అన్నారు.
అవును అక్కగారు.
చూడు, నగిరి ఎంత 33 చేసే పని పాటలు చేయాలంటమ్మా. ఎనుముకంటే ఏం చూడు, వాడంటే గ్యాదులకు పుట్టాడు, వాడు ఏం పని చేస్తాడు, మనం చేసేట్టుకుంటామా?
మా మా
అత్త మాటలేను.
చేయలేము తల్లి. అలాగనే అక్కగారు.
పో పో పోయి కాళ్ళు పట్టుకోపోయా నేను.
అత్తమ్మా
అత్తమ్మను
నారాయణ వైకుంఠం
నారాయణ అయ్యో
నారాయణ
దీన్ని బూడితో కొట్టేస్తారు ఈ బుద్ధ.
చూడు, నారాయణ
అత్తమ్మా
అత్తమ్మ,
అయ్యో మా ఏ ముసలోడా
నారాయణ
అక్కగారు అత్తమ్మా.
నా అత్తమ్మ, నా ఇత్తమ్మ.
నువ్వు నా తూటమ్మను.
నువ్వా ఇట్లాంటివే. నీవు కింద నుండు, నువ్వు ఎడపైకి ఎక్కద్దా
ఎవరాడా వదినా? ఏది ఇస్తుంది?
దిడా దిడా
ఎవరాడా? మా అత్త కన్ను కొడతాడా?
కోడలా
భద్రం అక్కానా అక్కానా అనా అక్క, నీ కాళ్ళు పట్టుకుంటక్క.
మరొకలే. ఏ ఏ
నేను పెళ్లి చేసుకుంటాక.
మరొకలే వీడియో మంచి వీడియో వస్తుంది కదా.
అత్తమ్మా నిక్కేది నిక్తే నీరు కోగిద్దు లేకుంటే నేను బరే.
అవును.
లంగి కొట్టినా కొడుతుంది.
నా బట్ట బిడ్డ ఇంత లావు ఉంటాడు, దీనికి భయపడతాడు
అది పెళ్ళామంటే నా గుండెకే నీకు భయం ఉంటుందమ్మా.
చూడా.
అది బుర్రకల కోట్ల గ్యాప్ వస్తుంది దానికి.
అది చూడా, దీని చిన్ననాడు పెట్టినారు చూడు పేరు,
మొన్న ఒక ఏటు కొట్టినా గుర్తు పెట్టుకోండా.
అవును.
చిన్నమ్మా నా తూటమ్మా నా పగడమ్మా నని. ఆ పేరు తీసేసి దీనికి తగువైన పేరు పెట్టాల.
అవును అవును,
గుండ్లది, బండది, రెండది, దాతరది, జంగమది, ఎరికిలి యానాది దాతరాలు. ఇది మన కాపాలి ఇంట్లో పుట్టాల్సినది కాదు, ఇట్లా మాలమాదిగోళ్ళు ఇంట్లో పుట్ట.
పుట్టాల్సింది కాదు ఇది.
నా బట్ట బిడ్డ ఉంచి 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 చూడు, నెత్తిన ఉండదు నా తోప.
నీ మా కాను నా సాడిపోయినా.
దీనికి లంచ్ కావాలంట, అంగల్లో ఉందట. ఇట్లా
ఏయ్ గుండెదానా
అత్తగారు,
33 చేస్తే పని మాటలు చేస్తావా? అత్త చెప్పిన తింటావా?
అత్తమ్మ, మీరు చెప్పిన పని బాటలైనా చేస్తాను కానీ
అత్తమ్మా
ఏంది
బీరు
మీరు
అయ్యో అత్త.
బీరు తాగుతాను అత్త అత్తమ్మా, బీరు బీరు తాగుతావంట నువ్వు.
మీరు ఏమే మీరు పద పద.
బీరు.